హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోరంజన కథలకు స్వాగతం. ఈరోజు మనం వి లక్ష్మీ భవానీ గారి స్ఫూర్తి అనే కథను గురించి విందాం. మెసేజ్ సౌండ్కి మెలకువ వచ్చింది అనుపమకి. విసుగ్గా ఫోన్ తీసుకుని వాట్సాప్ ఓపెన్ చేసింది. Congrats and Madhavi message. ఈ రోజు కోసం ఎంతకాలం నుంచి ఎదురు చూస్తోంది తను. అంతలో మరో మెసేజ్. ఈ రోజు కోసం ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది మాధవి. ఇదేంటి, తన మనసుని చదివేస్తోందా మాధవి? నిజమే, మాధవి చాలా ఇంటెలిజెంట్. పైకి ఒప్పుకోవడానికి ఇగో అడ్డొస్తోంది కానీ ఒక్కసారి స్కూలేజ్ గుర్తొచ్చింది. ఎనిమిదవ తరగతి చదువుతున్నప్పుడేమో మాధవి తమ ఇంటికి వచ్చింది. ఈ రోజు నుంచి మాధవి నువ్వు ఫ్రెండ్స్ చెప్పింది అమ్మ. తను అమ్మకి దూరపు చుట్టాలమ్మాయి. పేరెంట్స్ చిన్నప్పుడే పోయారట. వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉండి చదువుకుంటోందట. ఆవిడ ఈ మధ్య పోయింది. మన ఇంట్లో ఉంటే పనికి నాకు సహాయంగా ఉంటుంది. అనుతో పాటు స్కూల్లో చేర్పిస్తే ఇద్దరూ తోడుగా ఉంటారని తీసుకొచ్చాను అని అమ్మ నాన్నతో చెప్తుంటే వింది. ఓహో, మాధవి ఇంటి పని మనిషి. ఉదయాన్నే అమ్మ కంటే ముందే నిద్రలేచి మాధవి ఇంటి పనులు చేయటం, తనకి బుక్స్, యూనిఫామ్, షూస్ రెడీ చేయటం చాలా హాయిగా ఉంది అందరికీ మాధవి వచ్చాక. అమ్మ అంతటితో ఊరుకోకుండా తను చదివే స్కూల్లోనే చేర్పించింది మాధవిని. అప్పటినుంచి తన చదువు బాధ్యత కూడా మాధవిదే. నిజమే, మాధవి చాలా ఇంటెలిజెంట్. ఒక్కసారి వింటే ఇట్టే పట్టేస్తుంది. తనకింటి దగ్గర ట్యూటర్ మాధవే. ఫ్రెండ్స్ అందరూ you are lucky Anu, Madhavi లాంటి ఫ్రెండ్ నీకు దొరికింది అనటం మొదటిసారిగా మాధవి మీద అసూయ. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు అమ్మకి అనారోగ్యం, ఇంటి పని మొత్తం మాధవి మీద పడటం. ఫలితం మెడిసిన్లో సీటు వచ్చినా మాధవి టీచర్ ట్రైనింగ్తో సరిపెట్టుకుంది. మరి అందుకేగా తను ప్రశాంతంగా సిటీలో మంచి కాలేజీలో మెడిసిన్ చేరింది. ఈ మధ్యలో సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడు గమనిస్తోంది అమ్మ అస్తమానం మాధవిని అన్నిటికీ పిలవటం, సలహాలు, సంప్రదింపులు. మాధవి మీద అసూయకి అవి రెండో కారణం. అదే అమ్మతో అంటే తననే మందలించింది. చూడను, మాధవి చాలా మంచిది. తనకి నువ్వన్నా మన కుటుంబం అన్నా చాలా గౌరవం. పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకోక ప్రశాంతంగా చదువుకో, నాన్న హితబోధ. పంతొమ్మిది సంవత్సరాలకే టీచరుగా కెరీర్ ప్రారంభించిన మాధవి ఉద్యోగం వచ్చాక మొదటి ఫ్రెండ్షిప్ డేకి తనకి బహుమతిగా ఇచ్చిన ట్యాబ్ చూసి చాలా థ్రిల్ అనిపించింది. తన రూమ్మేట్స్ ముందు గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేయగానే for my dearest friend Anu అని రాసిన కవర్లో నుంచి కింద పడ్డ ఫ్రెండ్షిప్ బ్యాండు.
మాధవి సంపాదనతో ప్రతి నెలా తనకి పంపించే బట్టలు, గిఫ్టు, అడక్క ముందే అవసరానికి తన అకౌంట్కి మాధవి పంపే డబ్బులు ఫ్రెండ్స్ అందరూ అనేవారు, మాధవి లాంటి ఫ్రెండ్ ఉండటం రియల్లీ you are lucky. మళ్ళీ అసూయ. మాధవి ఇప్పుడు ఉద్యోగస్తురాలు కదా. హౌస్ సర్జన్ పూర్తి చేసి ఇంటికొచ్చాక తెలిసింది తనకి మాధవికి ఒకేసారి పెళ్లి చెయ్యాలన్న అమ్మా నాన్న ఆలోచన. ముందు అను పెళ్లి సంగతి చూడండి, సంబంధం అన్ని విధాలుగా అనుకు సరిపోతుంది. త్వరలో వాళ్ళు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలనుకుంటున్నారు. అదీగాక వాళ్ళు అనుని పీజీ చేయించడానికి కూడా ఒప్పుకున్నారు అంటూ మాధవి అమ్మా నాన్నని కన్విన్స్ చేసింది. తనకే అదే కావాలి. లేకపోతే పని మనిషిగా ఇంటికొచ్చిన మాధవికి తనంత గ్రాండ్గా పెళ్ళా? అమ్మ నాన్న మాధవికి నచ్చ చెప్పాలని చూశారు. అది కాదు మాధవి, నీకు మీ అమ్మమ్మ ఇచ్చిన పొలం కింద ఇచ్చి ఈ మధ్య నువ్వు ఉద్యోగం చేసి దాచిన డబ్బుతో బంగారం కొని నీ పెళ్ళి అను పెళ్ళి ఒకేసారి జరిపించాలని మా ఆలోచన. ఆవిడగారు వద్దంటుంటే వీళ్ళకెందుకో ఇంత బాధ. మాధవితో పనిచేస్తున్న ఒక ఆవిడికి పాతికేళ్ల అవిటి అబ్బాయి ఉన్నాడట. ఆవిడికి ఈ మధ్య జబ్బు చేసి చావు బతుకుల్లో ఉంటే ఆవిడ కొడుకుని జాగ్రత్తగా చూసుకుంటానని మాధవి మాట ఇచ్చిందట. అతన్ని ఆదర్శ వివాహం చేసుకుంటానని, తన పెళ్లికి ఏమీ ఖర్చు పెట్టక్కర్లేదని మాధవి తన ద్వారా అమ్మానాన్నలకు చెప్పించింది. తను ఈ విషయంలో మాధవికి సపోర్ట్ చేసింది ఒక ఫ్రెండ్గా. మనసులో మాత్రం సంతోషం. మాధవి అందరితో గొప్ప అనిపించుకోవడం కోసం తన గొయ్యి తానే తవ్వుకుంటోందని. తర్వాత తనకి రవికాంత్తో పెళ్ళి, పీజీ పూర్తి చేయటం వెంట వెంటనే జరిగిపోయాయి. పీజీ పూర్తి చేసి వచ్చేలోపు అత్తామామలు కట్టించిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రేపే ఓపెనింగ్. మాధవి భర్తకి తన హాస్పిటల్లో ఏదో ఒక ఉద్యోగం ఇస్తే అమ్మా నాన్నలకి కూడా తన మంచితనం అర్థమవుతుంది. ఇంతకాలం మాధవి తన అవసరం కోసమే మనతో మంచితనం నటించిందని అమ్మా నాన్నలకి తెలియాలి. ఎవరు మెసేజ్ అను? రవికాంత్ ప్రశ్నతో ఆలోచనల్లోంచి బయటికి వచ్చి మాధవి అని ముక్తసరిగా సమాధానం చెప్పింది. Really Anu, Madhavi is great. I never see such a great personality. ఎంతోమంది ఫ్రెండ్స్ నాకు ఉన్నారు, కానీ మాధవి లాంటి ఫ్రెండ్ you are lucky. తన్నుకొస్తున్న ఉక్రోషం రవికాంత్ కంటిన్యూ చేశాడు. ఇవాళ మనం హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నామంటే కారణం తనే కదా. చివరికి తన భర్త కూడా అదే మాట. ఆ రోజు మాధవి ఈ సైట్ మనకి ఇవ్వకపోతే ఇంత మంచి ఏరియాలో మనం ఈ హాస్పిటల్ కట్టేవాళ్ళం కాదు.
ఒక్కసారిగా షాక్. ఇదేంటి ఇది? ఈ సైటు? ఎస్ అను, ఇది మాధవికి పెళ్లి కోసం వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిన సైటు. ఆ రోజు తను మన పెళ్లికి గిఫ్ట్గా నా పేరుతో రిజిస్ట్రేషన్ చేయించింది. నీకు చెప్పకూడదని మాట కూడా తీసుకుంది. మెల్లగా అర్థమవుతోంది ఒక్కో విషయం రవికాంత్ మాటల్లో కళ్లకు కమ్మిన పొరల్ని తొలగిస్తూ. నిజమే, నాన్న చేసిన గవర్నమెంట్ గుమస్తాగిరికి తోడుగా ఆ పొలం మీద వచ్చిన ఆదాయమే తను మెడిసిన్ చదివి ఇంత స్థాయికి రావడానికి కారణం. తన చదువుకి, ఇంటి అవసరాలకి, అమ్మ అనారోగ్యానికి చాలని నాన్న సంపాదనకి మాధవి జీతం ఆలంబన. తనకి ఇంత మంచి సంబంధం తేవడం నాన్నకి శక్తికి మించిన పని. తన చదువు, పెళ్ళి, చివరికి తన భవిష్యత్తు మాధవి పెట్టిన భిక్షే. కేవలం తమ ఇంట్లో ఉండడానికి చోటు ఇచ్చినందుకు మాధవి తమ కోసం చేసింది త్యాగమా? కాదు, అంతకన్నా గొప్ప పదం కావాలి. నీకేం కావాలన్నా నన్ను అడుగు అను అంటూ ప్రేమగా చెప్పే మాధవి మాటల్లో తను ఏం చూసింది ఇంతకాలం? ఆలోచనల్లో తెల్లారింది. అట్టహాసంగా హాస్పిటల్ ప్రారంభోత్సవం. Central minister chief guest. Madhavi multi speciality hospital. స్నేహానికి, త్యాగానికి, మంచితనానికి, మానవత్వానికి మారుపేరైన తన స్నేహితురాలి పేరు మీదుగా ఈ హాస్పిటల్ ప్రారంభమవ్వాలి. మాధవి, నీ స్నేహం నా వృత్తికి పరిపూర్ణతని ఇవ్వాలి. కనీసం ఈ విధంగానైనా నీ రుణం తీర్చుకునే అవకాశం ఇవ్వు. నీళ్లు నిండిన కళ్లతో మనస్ఫూర్తిగా చేసిన అభ్యర్థనని మాధవి నిరాకరించింది. అంతంత మాటలు వద్దను. ఇందులో నేను చేసిందేముంది? నువ్వు జీవితాంతం చెయ్యబోయే మానవ సేవ ముందు ఈ మాధవి చేసింది చాలా తక్కువ అన్నట్టు మా వారికి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. తను ఇవ్వాళే జాయిన్ అవ్వాలి. నీకు రవికాంత్కి కనిపించి వెళ్ళాలని వచ్చాం. గుడ్ లక్ అను అంటూ ఆటో ఎక్కిన మాధవి దంపతులతో ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో తను. నిజమే మాధవి, మానవ సేవే పరమార్థంగా మాధవి స్ఫూర్తితో మా జీవితాలు సార్థకం చేసుకుంటాం. అదే నీకు మేము ఇవ్వగలిగిన గౌరవం రవికాంత్ అంటుండగా ఆటో స్టార్ట్ అయింది. దూరంగా గుళ్ళో పాట వినిపిస్తోంది, మానవ సేవే మాధవ సేవని అంటూ. ధన్యవాదాలండి వి లక్ష్మీ భవాని గారు.